హాయ్ అండి, ఎంత బాగున్నారండి? మా అబ్బాయికి ఇష్టమైన గుత్తి వంకాయ కోసం మినప్పప్పు, పచ్చిపప్పు, ధనియాలు, జీలకర్ర, 2 స్పూన్లు ఆయిల్ వేసి పొయ్యి మీద బాండి పెట్టి కొద్దిగా ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను మెంతులు, ఇలా అన్నీ దోరగా వేపి మనం వంకాయ స్టఫింగ్ కోసం ఇలా రెడీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మాకు మొదటి నుంచి ఇలా చేసే అలవాటు. అబ్బాయి నన్ను అడిగాడు గుత్తి వంకాయ చెయ్యమ్మా అని, అందుకని నేను ఇలా రెడీ చేస్తున్నాను. చూడండి, అలా దోరగా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దానిలోని మళ్ళీ ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఒక 10-12 మిరపకాయలు వేపాను. అవి కూడా దోరగా వేగిన తర్వాత పక్కన పెట్టుకుని వాటిని మిక్సీ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఒక పౌడరు. దానిలో ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తగినంత ఉప్పు బాగా కలుపుకోవాలి. తర్వాత మనం నిమ్మకాయ అంత, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పులుసు తీసానండి. ఆ పులుసును కూడా ఇందులో కలుపుకోవాలి. ఒకసారి ఇలా తయారు చేసుకున్నారంటే మీకే అర్థమవుతుందండి ఎంత టేస్ట్గా ఉంటుందో. ఆ చింతపండు నీళ్ళు కూడా ఇందులో పోసేసి కలిపేసుకుందాం. దీన్ని ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. బాగా కలిపి పెట్టండి. స్టఫింగ్కి సరిపోయేలాగా ముద్ద చేసుకోండి. చాలకపోతే ఇంకొంచెం అయినా పులుసు నీళ్ళు పోసుకొని కలుపుకోవచ్చు. దానిలో కొంచెం అంటే కొంచెం 2 స్పూన్ల నానబెట్టిన పచ్చిపప్పు కూడా వేసి కలపండి. ఇదంతా స్టఫింగ్కి టేస్టీని ఇస్తుందండి, చాలా బాగుంటుందండి ఇలా తయారు చేసుకుంటే. ఆహా ఏమి రుచి తినరా మైమరచి, రోజు తిన్నా కానీ మోజే తీరనిది, తాజా కూరలలో తాజా అయినది వంకాయేనండి కదండి. వంకాయని ఏ విధంగా చేసినా కానీ దాని రుచి ఎక్కడికి పోదండి. ఇగురు చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, స్టఫింగ్ చేసుకోవచ్చు, గుత్తి వంకాయ చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. వంకాయ బజ్జీ కూడా చాలా చాలా బాగుంటుందండి. దానికోసంగా బాండీ పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. తాలింపు వేసుకుందాం. అన్ని తాలింపు గింజలు, మిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకున్న తర్వాత ఈ వంకాయని ఒక్కొక్కటిగాను స్టఫింగ్ చేసుకున్న వంకాయల్ని అలా పేర్చుకోండి. గుత్తి వంకాయలో ఎన్నో రకాలు తిని ఉంటారు, కానీ ఈ విధంగా స్టఫింగ్ తయారు చేసుకొని గుత్తి వంకాయ తయారు చేసుకొని ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి తినిపించి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ గుత్తి వంకాయ. ఇంకా స్టఫింగ్ చేసిన వంకాయలు మొత్తం ఇలా తాలింపు నూనెలో పేర్చండి. తర్వాత మిగిలిపోయిన స్టఫింగ్ని దీనిపైన వేసేసి ఇంకా ఉన్న పులుసు నీళ్ళు, చింతపండు పులుసు నీళ్ళు కూడా పోసేసేయండి. బాగుంటుందండి. అలా వడకట్టి చింతపండు నీళ్ళు కూడా, మిగిలిన చింతపండు నీళ్ళు కూడాను దీనిలో పోసేసేయండి. కొంచెం వాటర్ ఎక్కువగానే పోయండి. మీకు చింతపండు నీళ్ళు తక్కువగా ఉంటే కొంచెం వాటర్ కూడా పోసేసుకోండి. అలా పోస్తే మాడిపోకుండా చక్కగా నీట్గా ఉడికిపోతుందండి. తర్వాత దీనిపైన ఒక మూత పెట్టుకుని అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోండి, మాడిపోకుండా ఉంటుందండి. దగ్గరే ఉంటూ మీరు ఇలా దీన్ని మాడిపోకుండా చూసుకోండి. స్టఫింగ్ కలిపిన ప్లేట్ కూడా కడిగి ఆ వాటర్ కూడా ఇందులోనే పోసేసామండి. ఇప్పుడు చక్కగా ఉడికిపోతాయి. చూడండి, అసలు 10 నిమిషాలకే ఎలా ఉందో. కొంచెం అలా అలా కదపండి, అడుగు మాత్రం అంటకుండాను, అడుగు అంటకుండా చక్కగా వచ్చేలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎంతో బాగుంటుందండి. మా ఇంటి గుత్తి వంకాయ అండి ఇది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, వెరైటీగా ఉంటుందండి. మా ఇంట్లో మొదటి నుంచి ఇదే విధంగా గుత్తి వంకాయ చేస్తామండి. దీన్నే బాగా ఇష్టపడి తింటారు మా ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడాను. మా అత్తగారి చేతి గుత్తి వంకాయ వంట అండి. నేను అప్పట్లో నేర్చుకున్నాను, ఇప్పుడు మా కోడళ్ళకు కూడా చూపిస్తున్నాను నేను. ఏదైనా ఒక చువ్వ కానీ లేదు ఒక చాకు కానీ తీసుకొని ఉడికాయా లేదా అనేది మీరు ఒక్కసారి అలా చూడండి. చూడండి ఎంత లేహ్యంలాగా ఉడికిపోయాయండి. చాలా స్మూత్గా దిగిపోతుంది చాకు, అంటే అంతా చక్కగా ఉడికిందండి, అడుగు కూడా అంటలేదు. చివర్లో గార్నిష్ కోసం కొత్తిమీర అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకేమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. అద్భుతంగా ఉంటుందండి ఈ గుత్తి వంకాయ. ఏదైనా బలాదూరేనండి. Thank you for watching.